సర్వకాల సర్వావస్థలలో ధగ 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 వెలిగిపోయే ఒక అపూర్వ కాంతి ఒకటి ఉన్నది, మహాకాంతి. అది ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నీ నాశనమైపోయినా ఇది మాత్రం నాశనం కాదు, ఆ వెలుతురు ఆరదు. అటువంటి వెలుతురున్న స్థలాన్ని కాశీ అన్నారు. అదనమాట కాసురు దీప్తం. కాశీ అంటే అర్థం ఏమిటంటే సర్వకాల సర్వావస్థలలో అన్నీ నాశనమైపోయినా నాశనం కాకుండా గొప్ప కాంతితో వెలిగిపోతుంది. ఈ కాంతిని దేనితో పోల్చగలం? దేనితో పోల్చలేము. సూర్యుడు అయ్యా ఇంతవరకు వెలుగుతాడు అని చెప్పగలం, దీపానికి ఇంత వెలుతురుంది అని కొలవగలం. కానీ అపరిమిత కాంతి ఇది. ఏదో చెప్పాలి కాబట్టి కోటి సూర్యుల కాంతి అన్నాం. ఆ కోటి అంటే నూరు లక్షల సంఖ్య కాదు, అనంతమైన, ఒకేసారి ఆకాశంలో లక్షలు కోట్లని లెక్క లేకుండా పుట్టుకొచ్చిన సూర్యులందరూ ఒకే చోట చేరితే ఎంత కాంతి ఉంటుందో అటువంటి మహాకాంతి స్వరూపం ఒక్క స్థలంలో ఉంది. అది ఆ స్థలానికి కాశీ అని పేరు. అదే మన శరీరంలో జ్ఞానం అనే పేరుతో దీపంగా ఉంది. అది ఉండబట్టే శిరస్సుకి పైన సహస్రార కమలం అని ఇక్కడ ఒక వెలుతురుంది. ఈ వెలుతురు వల్లే మనం ఆలోచన చేయగలుగుతున్నాం. మనలో ఆలోచన ఇచ్చే శక్తి ఆ వెలుతురే. మనం ఏదైనా ఒక జ్ఞానంతో పని చెయ్యాలి అని సంకల్పిస్తే ఈ పనిని ప్రారంభించి చివరిదాకా నెరవేరేలాగా చేసే కాంతి కాశీ. అటువంటి కాశీని ఈశ్వరుడు ఇష్టపడి కావాలని సృష్టించుకున్నాడు. ఎప్పుడూ దాన్ని రక్షించే బాధ్యత ఆయనే పెట్టుకున్నాడు. లోకాలన్నీ నీళ్లల్లో మునిగిపోయినప్పుడు దానికి జలప్రళయం అని పేరు. జలప్రళయంలో కూడా శివుడు తన శూలం పైన ఈ కాశీ అనే పట్టణాన్ని నిలబెట్టి రక్షిస్తాడు. అందుకే ఇప్పటికి కూడా కాశీలో సంకల్పంలో త్రికంటకాగ్రస్థితే అని శివుడి త్రిశూలం పైన ఉండేటటువంటి కాశీయందు నేను నివసిస్తున్నాను, స్నానం చేస్తున్నాను అని మణికర్ణికా ఘట్టం వంటి ఘట్టాలలో స్నానానికి వెళ్ళినప్పుడు సంకల్పం చెబుతారు. శివుడు స్వయంగా కాశీ మహిమలో స్కాంద పురాణంలో కాశీఖండం అనే పేరుతో ఉన్న ఒక గొప్ప గ్రంథంలో ఏమని చెప్పాడు? నేను నా త్రిశూల అగ్రం మీద, త్రిశూలం పైభాగం మీద ఈ కాశీని ఎప్పుడూ అట్టే పెట్టి రక్షిస్తూ ఉంటాను. ఇది మాత్రం నాశనం కాదు, అన్నీ నశిస్తాయి. ఆఖరికి నా కైలాసం కూడా కనబడదన్నాడు ఆయన. అప్పుడు కూడా కనబడేది ఇది ఒకటే. సకల లోకములు కనబడకపోయినా భక్తులకి దర్శనమిచ్చేది, అందరినీ రక్షించేది, చివరికి నాకు నా భార్యకి కూడా రక్షణ ఇచ్చేది కాశికా పట్టణం.